హాయ్. ఒక 10 ఏళ్ళు వచ్చాక ఒక ఇస్త్రీ తీసే పనిలో పడిపోయాడు. అప్పుడు అతను ఏమనుకున్నాడంటే, మా తాతగారు అప్పుడు చెప్పినప్పుడు ఈ ముసలివాడు అని నేను నవ్వేశా, కానీ అప్పుడు ఆ మాటలు వింటే ఇప్పుడు ఈ స్థాయిలో ఉండేవాని కాదు కదా.
ఆ మాటలు గౌరవించిన ఈ స్థాయిలో ఉండేవాని కాదు కదా. అప్పుడు ఆ మాటలు గౌరవించక ఎగతాళిగా మా తాత చెప్తూ ఉంటే నవ్వాను, ఎగతాళి చేశాను, దానివల్లే నేను ఈ స్థితిలో ఉన్నాను అని చాలా బాధపడతాడు ఆ బాబు. పెద్దల అనుభవం మన భవిష్యత్తుకు ఒక మార్గదర్శకం. వారు ఒక్క మాటతో మనకు దారి చూపగలరు. గౌరవం అంటే భయపడడం కాదు, వినడం, అర్థం చేసుకోవడం అంతే. మీ జీవితంలో మీకు మార్గం చూపిన పెద్దవారిని గుర్తుపెట్టుకోండి. వారికి చిన్న మెసేజ్ పంపండి, ధన్యవాదం తెలుపుతూ. ఇంకా వారికి అద్దులే ఉండవు వారి సంతోషానికి. ఒక్క వ్యక్తికి కావాల్సింది డబ్బు, అంతస్తులు కాదబ్బా. ఒక్క మాట వల్ల అతని లైఫే చేంజ్ అవుతుంది. ఆ మాట వల్ల మన లైఫ్ చేంజ్ అయినా దాన్ని మర్చిపోకుండా వారి దగ్గర కృతజ్ఞత కలిగి జీవించాలి. అప్పుడే ఆ మనిషికి వాల్యూ ఉంటుంది, పేరుంటుంది. ప్రతిదీ కూడా పెద్దవాళ్ళ దగ్గర తగ్గించుకొని గౌరవించుకోవడం అంటారు. చేసిన మేలుని మర్చిపోకుండా ఉంటే అంతేనబ్బా, ఏం అవసరం లేదు ఒక్క మాట. అందుకే అబ్బా పెద్దలను గౌరవించండి, అది మీ జీవితాన్ని వెలిగిస్తుంది. ఇలాంటి మాటలు వింటుంటే మనసే పులకరించిపోతుంది కదా. వాస్తవం. నేటి కాలంలో మాటలు కరువయ్యాయి, అది గుర్తుంచుకోండి. అందుకే ఇలాంటి మాటలు వినాలంటే మన chenchu success 369 talks అనే ఛానల్ని మరవకుండా ఒక్క లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. నాకు కొంచెం ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. మీకు నచ్చినట్లయితే కామెంట్ కూడా పెట్టండి. ఓకే, thank you, ధన్యవాదాలు. మీ చెంచులక్ష్మి.